తమ్ముడు, నువ్వు హరిదాస్ గారి వాళ్ళ అబ్బాయి కదా?
అవునండి, నమస్కారం సార్.
నమస్తే. మీ నాన్నగారు కాలం చేశారు. ఆయన కాలం చేసినప్పటి నుంచి ఊళ్ళో పండగ విలవిల్లాడిపోతుందయ్యా. అయినా నువ్వెందుకు హరిదాస్ అవ్వలేదు? నీకు సంస్కృతులు సాంప్రదాయాలు అంటే గౌరవం లేదా?
చూడ్డానికి చదువుకున్న వాళ్ళ ఉన్నాడు. సాంప్రదాయమైన వాళ్ళ నాన్నగారే పోయిన తర్వాత బొంగులో సంప్రదాయాలు మనకెందుకులే అనుకున్నాడో ఏమో. అంతే కదా తమ్ముడు?
ఉదయాన్నే నాలుగు గంటలకి నిద్రలేచేవారు సార్ నాన్నగారు. ఐదు గంటలకల్లా రెడీ అయ్యి ఆ అక్షయ పాత్రను అలా తలపైన పెట్టుకుని రామా శ్రీ రామా అన్న హరినామ స్మరణతో ఊరు ఊరంతా నిద్రలేచేది సార్. ఇంటి ముందు ముగ్గులో కూర్చుంటే మూడు గుప్పెళ్ల బియ్యం అక్షయ పాత్రలో పెట్టేవాళ్ళు సార్ ఆడవాళ్లు. మళ్లీ పక్క ఇంటి దగ్గరికి వెళ్ళి కూర్చుంటే అక్కడ మూడు గుప్పెళ్ల బియ్యం పెట్టేవాళ్ళు సార్. ఇలా ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు కూర్చొని నుంచుంటే కూర్చొని నుంచుంటే సాయంత్రానికి రెండు బస్తాల బియ్యం వచ్చాయి సార్. అన్ని బియ్యం నాన్నగారు ఒక్కరే మోయలేరు కదా సార్. అందుకే వెనకాల ఇద్దరిని మూటలు మోయడానికి పెట్టేవారు సార్. అన్ని బియ్యం మేమే తినలేం కదా సార్. అందుకే కొన్ని బియ్యం కిరాణా షాపులో అమ్ముదామని వెళ్తే ప్రపంచంలో మంచి ఎంత ఉందో చెడు కూడా అంతే ఉంది సార్. రెండు మూటల బియ్యంలో ఎవరో ముగ్గురు పెట్టిన మూడు గుప్పెళ్ల రేషన్ బియ్యం కనిపించాయి సార్. అప్పుడు ఆ షాప్ ఆయన అన్న మాట ఏంటో తెలుసా సార్? కేజీ మంచి బియ్యం యాభై రూపాయలు, కానీ ఇవి రేషన్ బియ్యం కేజీ పది రూపాయలే. రేటు గిట్టుబాటైతే ఇచ్చేళ్ళు, లేకపోతే మూట మోసుకొని ఇళ్ళు అన్నారు సార్. నాన్నగారికి ఇవ్వాలని ఉండేది కాదు సార్, కానీ వెనకొచ్చిన వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి కదండి, అందుకని అమ్మేసేవారు సార్. రెండు బస్తాల బియ్యం అమ్మితే పదమూడు వందలు వచ్చాయి సార్. మూటల్నే నమ్ముకున్న వాళ్ళకి చెరొక ఐదు వందలు వెయ్యి రూపాయలు పోయేవి. సాంప్రదాయాన్ని నమ్ముకున్న నాన్నగారికి మూడు వందలు మిగిలాయి సార్. మీరిందాక ఓ మాట అన్నారు సార్, మీ నాన్నగారు లేని పండగ విలవెల్లాడిపోతుందయ్యా అని. ఆఖరి రోజుల్లో హెల్త్ బాగోక నాన్నగారు మంచం మీద ఉంటే ఆయనతో ఊరు లేదని ఆయన మనసు ఎంత విలవెల్లాడిపోయి ఉంటారు సార్. ఊళ్ళో వంద ఎకరాల ఆసామి సార్. కొడుకు పెళ్లి చేశాడు. ఆకు మీద నూట ఎనిమిది రకాలు. ఒక ఆకు ఖరీదు రెండు వేల రూపాయలు. అరపోట్లో అరిగిపోయే అన్నానికే రెండు వేల రూపాయలు ఖర్చు పెట్టాడు సార్. కానీ నెల రోజులు రామా రామా అంటూ ఆ దేవుణ్ణే నమ్ముకొని తిరిగే హరిదాస్ గారికి రెండు వందల రూపాయలు దక్షిణ పెట్టలేకపోయాడు సార్. పండగ రోజు ఇంటికి చుట్టాలు వచ్చారని చెప్పి సిట్టింగ్ వేస్తే పదివేల రూపాయలు ఖర్చు అవుతుంది సార్. పండగ రోజు ఆడవాళ్లు వేసి తీసేసే చీర ఖరీదు పదివేల రూపాయలు అవుతుంది సార్.